పోసాని కృష్ణమురళి అందరికీ తెలిసిందే, నోటి దూలతోటి అతివాగుడు వాగి దాదాపుగా 25 రోజుల పైనే జైల్లో ఉన్నటువంటి వ్యక్తి. అయితే నిన్న మళ్ళీ బయటకు వచ్చాడు. ఈసారి సాక్షి టీవీలో ఇంటర్వ్యూ ఇస్తే ప్రాబ్లం అనుకున్నాడేమో నాకు తెలియదు, కానీ సాక్షి తమ్ముడైనటువంటి 10 టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో అతను మాట్లాడినటువంటి మాట, నేను చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఉన్నానని, చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకంగా మాట్లాడానని, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కమ్మ సోదరులు నన్ను టార్గెట్ చేశారు, నేను తప్పు చేశానని వాళ్ళు అనుకుంటున్నారు, నేను చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మాట్లాడటం అనేది కమ్మ సోదరులకు నచ్చలేదు, అందుకు మమ్మల్ని టార్గెట్ చేశారు. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే తెలుగుదేశం పార్టీలో చౌదరి కమ్మాస్ అంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు అని చెప్పేటువంటి ప్రయత్నం, 2019కి ముందున్నటువంటి కుల రాజకీయాల్ని మళ్ళీ తెర మీదకు తీసుకురావాలనే ప్రయత్నం అయితే పోసాని కృష్ణమురళి గారు చేశారు. చేశాడు అంటే చేయించారు. ఇక వాడికి బుద్ధి రాదు, వాడికి ఆ జన్మాంతం జైల్లో మగ్గబెట్టినా వాడికి ఇంకా సిగ్గు రాదు. ఎందుకంటే వాడు మనిషి రూపంలో పుట్టిన అటువంటి ఒక పశువాడు. ఎందుకంటే ఈరోజు స్పెసిఫిక్ ఒక సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నాడు, కమ్మ సామాజిక వర్గం, అది కూడా టీడీపీలో ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గం అని చెప్పి మాట్లాడుతున్నాడు. సరే, అసలు కమ్మను తీసి పక్కన పెట్టేసి నువ్వు మాట్లాడిన మాట నీ పెళ్ళాం దగ్గర వినిపి, నీ పెళ్ళాం ఓకే నువ్వు బాగా మాట్లాడావండి, మంచి భాష మాట్లాడావు, నీ పెళ్ళాం చెప్పిద్దేమో, నీ కొడుకు దగ్గర వినిపించు ఆ వీడియోని, నీ కొడుకు కూడా మెచ్చుకుంటాడేమో చూద్దాం. అసలు వాళ్ళు కూడా కమ్మోళ్ళు అనుకుని పక్కన పెట్టాయి, ఒక బీసీల దగ్గరికి వెళ్ళి వినిపించు, ఆ మాటలు వినిపించు, లేకపోతే ఒక ఎస్సీల దగ్గరికి వెళ్ళి, ఒక ఎస్టీల దగ్గరికి వెళ్ళి వినిపించు. ఎస్, బాగా మాట్లాడావు పోసాని కృష్ణమురళి గారు, ఇటువంటి భాషను నువ్వు ప్రయోగించాలి, బాగా చక్కగా మాట్లాడావు అని చెప్పేసి మెచ్చుకుంటారా? మెచ్చుకుంటారా? నిన్ను సన్మానం చేస్తారా? రాజకీయాలలో ఒక లిమిట్ ఉంటుంది, ఒక లిమిట్ దాటి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ మధ్య మేము కూడా 1-2 వీడియోలు మాట్లాడేటప్పుడు లిమిట్ దాటినప్పుడు అరే ఎందుకురా మనం ప్రశ్నించాలి, రేపు ఎప్పుడైనా మనల్ని అరెస్ట్ చేస్తారు, ప్రభుత్వాలు మారినప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసినప్పుడు ఈ పిల్లాడు తప్పేముంది అని అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడి ప్రశ్నించాడు, అదే తప్పు ఉండాలి. ఈరోజు నువ్వు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినందుకు నీ మీద ఎక్కడ కేసులు పెట్టలే. వెంకటరెడ్డి మాట్లాడుతున్నాడు, వెంకటరెడ్డి మీద ఎక్కడ కేసులు పెట్టలేదే. గౌరవంగా హుందాగా మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరిని కూడా ఎటువంటి కేసులు పెట్టరు.
నువ్వు బరి తెగించి ఒళ్ళు బలిసి ఏదో 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు కాబట్టి నాకు పేమెంట్లు రావచ్చు, మా మైరామేశ్వరరావు మైబూజీలోను ఇంకెక్కడైనా స్థలాలు కొనుక్కోవచ్చు అనేటువంటి ఒక ఒళ్ళు బలుపుతో మాట్లాడిన మాటలు నా కొడక. నువ్వు మాట్లాడిన మాటలు ఒక్క సామాజిక వర్గం అని కానీ మాట్లాడావంటే నాలుక తెగ్గొస్తాం, గుర్తుపెట్టుకో నిన్ను. అది నువ్వు ఒక్కసారి ఇప్పటికే నీకు మామూలుగా ఇంతకుముందు మాట్లాడావు, సత్ప్రవర్తన జైలుకి వెళ్ళిన తర్వాత సత్ప్రవర్తనగా బతకాలని చెప్పావు. ఆ ఒక్క మాటతోటి ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకో. ఒక కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీలో ఒక కమ్మోళ్ళు కాదు నిన్ను వ్యతిరేకించింది, బీసీలు వ్యతిరేకించారు, ముస్లిమ్స్ వ్యతిరేకించారు, మైనారిటీలు వ్యతిరేకించారు, ఎస్సీలు ఎస్టీలు ప్రతి ఒక్కడు వ్యతిరేకించాడు నిన్ను. జనసేన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కడు నిన్ను వ్యతిరేకించాడు. వ్యక్తిగతంగా ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడు, తప్పేంటి? సమస్యల మీద పోరాడు, నిన్నెవడు తప్పు పట్ల. కానీ pawankalyan ఇంట్లో ఆడవాళ్ళ గురించి, వాళ్ళ అమ్మ గురించి నీ పెళ్ళాన్ని చెప్పిందారా మాట్లాడమని? లేకపోతే నీ కొడుకు నేర్పించాడు నీకు ఈ సంస్కృతి? రేపు నీ కొడుకును కూడా ఇలాగే మాట్లాడమని చెప్పు. నీ కొడుకు గురించి కూడా రేపు ఇలాగే మాట్లాడితే ఏం చెప్తావు? నువ్వు చెప్పావు కదా pawankalyan ఎక్కడికి వెళ్తే పని వాళ్ళతో అన్నావు కదా, మరి ఈరోజు నువ్వు 22 రోజులు జైల్లో ఉన్నావు కదా. అనాలంటే మాకు సంస్కారం అడ్డం వస్తుంది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని బతకరా పనికి మాలినోడా. ఇప్పటికైనా అరే నీకు 100 కోట్లు పైన ఆస్తుందని నువ్వే చెప్పావు, ఇంకా ఏం చేసుకుంటావురా? బొందన వేసుకొని కట్టుకొని పోతావా ఏంటి? కమ్మ సామాజిక వర్గం కాదు నేను వ్యతిరేకించింది, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త వ్యతిరేకించాడు. నువ్వు మాట్లాడిన ప్రతి మాటకు జనసేన కార్యకర్తలు వ్యతిరేకించారు. ఎవడ్రా మిమ్మల్ని వ్యక్తిగత విషయాలు జోలికి పొమ్మంది? ఎవడ్రా ఇళ్లలో ఆడవాళ్ళ గురించి మాట్లాడమని చెప్పింది? అరే నీకు మాట్లాడాలంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళ మీద ప్రశ్నించాలంటే నీకు ఇంకా ఆ టాపిక్లు తప్ప నుంచి ఏం లేవారా? ఆ విషయాలు తప్ప నుంచి ఇంకేం లేవా? ఎవడో స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ తీసుకుపోయి చదివి ఇవాళ జైలుకి వెళ్ళి శిక్షను పొంది ఈరోజు బయటకు వచ్చిన తర్వాత అయినా కనీసం నేను తప్పు చేశాను, చంద్రబాబు నాయుడు గారు సతీమణి గారి గురించి మాట్లాడాను, నారా భువనేశ్వరి గారి గురించి మాట్లాడాను, pawankalyan గారి తల్లి గురించి మాట్లాడాను, pawankalyan గారి భార్యల గురించి మాట్లాడాను, వాళ్ళ పిల్లల గురించి మాట్లాడాను, తప్పు మాట్లాడాను, క్షమించమని అడుగు. అది పద్ధతి. అంతేగాని ఒక్క సామాజిక వర్గం వాళ్ళు ఒక సామాజిక వర్గం వాళ్ళ మీద మాట్లాడావంటే నాలుక తెగ్గొస్తాం నా కొడక, గుర్తుపెట్టుకో. నువ్వు గుర్తుపెట్టుకొని మాట్లాడు. ఇంకొకసారి అసలు దీని మీద కూడా నీ మీద మళ్ళీ కేసు పెట్టి లోపల పడి అయిపోయచ్చు తెలుసా? అది గుర్తుపెట్టుకో ఫస్ట్. నువ్వు ఆడవాళ్ళ గురించి మాట్లాడినప్పుడు లేకపోతే వ్యక్తిగత హరణానికి పాల్పడిన దాని మీద నీ మీద కేసు పెట్టారు తప్పనిచ్చి. ఏ కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తి కేసు పెట్టలే నీ మీద. అక్కడ ఎవరో పెట్టింది మణి అని జనసేన కార్యకర్త మణి అనే అబ్బాయి పెట్టాడు, ఎవడో ఒక బీసీ నాయకుడు. ఎందుకు పెట్టాడు? నువ్వు ఒళ్ళు బలిసి మాట్లాడావు కాబట్టి నీ మీద పెట్టాడు కేసు. వాళ్ళ నాయకుడిని అవమానకరంగా తిట్టావు కాబట్టి అతను కార్యకర్తగా జీర్ణించుకోలేకపోయాడు కాబట్టి నీ మీద కేసు పెట్టాడు.
మధ్యలో ఈ కమ్మోళ్ళు ఏం చేయని వచ్చారా మళ్ళీ నీకు? నువ్వు ఏ రెడ్ల కాడ రెడ్ల డిఎన్ఏతో పుట్టావో నీకే తెలీదు, అందుకని నువ్వు ఆడ ఉన్నావు, ఉండు, తప్పులేదు, మేము తప్పు పట్టట్లా. కానీ నువ్వు సామాజిక వర్గంలో కమ్మ సామాజిక వర్గం వాళ్ళు, కమ్మ పార్టీ వాళ్ళు అని చెప్పేసి కమ్మ వాళ్ళని మాత్రమే నువ్వు కించపరిచి మాట్లాడుతున్నావు అంటే నిన్నెవరో మేము కన్సిడర్ చేసామా? ఈ ముండ అంటాడు కమ్మోళ్ళందరూ నా మీద కక్ష కట్టి, ఒరే నీ పెళ్ళాం ఓటేస్తుందా, నీ కొడుకు ఓటేస్తాడా నీకు? నీ ఆఫ్టర్ ఆల్ ఒకవేళ మా గట్టిగా తెస్తావు 3-4 ఓట్లు. చిలకలూరుపేటలో నువ్వు ప్రజారాజ్యం పడతారు, నువ్వు పోటీ చేసావు, ఎంత వచ్చిందిరా చెమ్మ చెక్క నీకు, ఎంత వచ్చిందిరా ఓట్లు? ఎరా పోసానిగా ఈడేదో పెద్ద మొత్తం రాష్ట్ర రాజకీయాలని ప్రభావితం చేస్తట్టు ఈడు బిల్డప్ మాటలు. ఎంత వచ్చిందిరా నీకు ఓట్లు? ఎవడైనా చిలకలూరుపేటలో కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నారు, అలాంటి చోట నిన్ను తీసి పక్కన పడేశారు. వేస్ట్ గాడివన్నీ వాళ్ళకి ముందే తెలుసు చిలకలూరుపేట ప్రజలకి. కాబట్టి నువ్వు చేసిన తప్పుకి క్షమాపణ అడుగు. టీడీపీ జనసేన కార్యకర్తలు నాయకులు నా మీద కక్ష కట్టారని మొగోడి మాట ఒప్పుకుంటాం మేము, అంతేగాని ఒక సామాజిక వర్గం గురించి ఇంకా మాట్లాడావంటే నువ్వు నా సామాజిక వర్గానికి అసలు పుట్టను నా కొడుకు అయితే నువ్వు మాట్లాడతావు, అది గుర్తుపెట్టుకోమని కూడా చెప్తున్నావు. ఈరోజు అంటున్నాడు ఏంటి, నేను క్షమించమని అడుగుతున్నాను, నీ క్షమాపణ ఎవడికి కావాలరా? నువ్వు అసలు ఎప్పుడో ఈ సామాజిక వర్గంలో చెడబుట్టినటువంటి చెత్త నా కొడుకువి నువ్వు. ఆ వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇలాంటి వాడు ఈ సామాజిక వర్గంలో చెడబుట్టిన నా కొడుకులు, వీళ్ళు ఎప్పుడో చచ్చిపోయారు, వీళ్ళకి త్రిలోదకాలు వదిలేమని చెప్పి వదిలేసుకున్నాం. ఇంకా నువ్వు ప్రత్యేకంగా ఈరోజు వచ్చి మా సామాజిక వర్గం వాళ్ళు క్షమాపణ చేయాలని అసలు నిన్ను ఎవడు అడిగారా? నీ క్షమాపణ ఎవడు కన్సిడర్ చేస్తున్నారు? నీకు ఒళ్ళు బలిసి కొవ్వెక్కి కొట్టుకొని నువ్వు ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ఆడవాళ్ళ గురించి మాట్లాడావు కాబట్టి దానికి తగ్గ శిక్ష అనుభవించావు నువ్వు. ఇప్పటికైనా సత్ప్రవర్తనతో మారు. ఒక్క సామాజిక వర్గం మీద కానీ మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు నీకు, గుర్తుపెట్టుకో. మళ్ళీ కేసులు నమోదవుతాయి, గుర్తుపెట్టుకో. నా కొడక మళ్ళీ రెస్ట్ నీకు అసలు కనీసం రెస్ట్ కూడా ఇవ్వకుండా ఈసారి మళ్ళీ ఒక 60-70 పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. ఇది మార్పు కోసం నీకు ఇచ్చిన అవకాశం. ఈ రోజు నీకు కూడా ఈ సామాజిక వర్గం వాళ్ళే పోనీలే ఎదవనా కొడుక్కి ఒళ్ళంతా రోగాలు ఉన్నాయి సచ్చేటట్టున్నాడు వదిలేయండి అని చెప్పి క్షమాభిక్షను పెట్టించింది ఈ సామాజిక వర్గం వాళ్ళ లంబీ కొడక. ఈ సామాజిక వర్గం మీద పడుతున్నావు నువ్వు లేచిన దగ్గర నుంచి. వీళ్ళు క్షమాపణ పెట్టించింది. నా కొడుక్కి ఒళ్ళంది రోగాలే ఉన్నాయి, ఆ సరైన మెడిసిన్ వేసుకోకపోతే చచ్చిపోతాడు, పోనీలే పాపం వాడికి ఇప్పటికైనా ఆలోచన వస్తుంది అని చెప్పేసి ఈ రోజు నీకు కూడా నీ మీద ఒక క్షమాపణ, ఒక దయాగుణం కన్సిడర్ చేసి నీకు నిన్ను వదిలేశారు. లేకపోతే నువ్వు పెద్ద పోటుగాడు అని ఆ పొన్నవోలు సుధాకర్ గాడు, ఆ చెట్టు కింద ప్లేటర్ గాడు పెద్ద పోటుగాడు అని చెప్పి నీకు బెయిల్ ఇప్పించారనుకుంటున్నావా?
ఇంకొకసారి సామాజిక వర్గం, అసలు నువ్వు కమ్మ అనే పదం పలికే అర్హత కూడా నీకు లేదు లండీ కొడక నీకు. వీడిని ఇలాగే తిట్టాలి, ఎందుకంటే వీడికి 100 రూపాయలు 1,00,000 రూపాయలు డబ్బులు వస్తే వీడు ఏదైనా వదిలేసుకుంటాడు. సిగ్గు శరం మానం మొత్తం వదిలేసుకుంటాడు. సిగ్గు అనిపించట్లేదురా నీకు? ఒక సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నావు నువ్వు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జ్ఞానం తెచ్చుకొని అసలు ఆ సామాజిక వర్గంలో నువ్వు ఉద్ధరించాల్సిన పనిలే, ఆ సామాజిక వర్గం గురించి నువ్వు డెవలప్మెంట్ చేయాల్సిన పనిలే. కానీ ఇలాంటి లుచ్చా మాటలు, ఇట్లా చెత్త మాటలు బంద్ చేసుకుంటే గౌరవంగా ఉంటుంది, గౌరవపదంగా బతుకుతావు. లేదనుకో 60-70 కోట్ల చుట్టూ తిరగలేక తిరగలేక సస్తావు. అది గుర్తుపెట్టుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వేదో అనుకుంటున్నావు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, నేను మీడియా ముందుకు వస్తావు ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి వచ్చి మీడియా నీకు బలం ఉంటే మళ్ళీ వస్తావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈరోజు నిన్ను వదిలేసింది కూడా ఆ సామాజిక వర్గం వాళ్ళే, అది గుర్తుపెట్టుకో. లేదంటే ఈ పాటికి నీ తర్వాత నీ బాడీ ఇక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళింది కలెక్ట్ చేసుకోవటానికి. సిగ్గు లేదంటారా? ఇంకా ఎన్ని రోజులు రా మాట్లాడుతున్నావు? నీ అసలు ఈ కూటమి ప్రభుత్వం చేసిన తప్పేంటంటే ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ బయటికి తీయాల్సింది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎంత ట్రాన్సాక్షన్ బయటకు వచ్చినా బయటకు తీయాలి. వీడి ఫోన్ ఆడియో కాల్స్ అన్నిటిని, కాల్ రికార్డ్స్ కూడా బయట పెట్టాలి. పెడితేనే వీడు చేసిన ఏదో పని అందరికి అర్థమైద్ది. సిగ్గు లేకుండా ఇంకొకసారి సామాజిక వర్గం గురించి మాట్లాడతారు. తప్పున్నా కొడక నువ్వు ఎవడరా? నేను సామాజిక వర్గం నిన్నేమన్నా మా సామాజిక వర్గానికి రిప్రజెంటేటివ్గా వేసామా? లేకపోతే నువ్వేమన్నా మా సామాజిక వర్గాన్ని ఉద్ధరించినటువంటి నాయకుడివా నువ్వు? ఎవడరా నేను? వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కమ్మోళ్ళు కూడా వాడు పోసానిగాడు కాదు, మెంటల్ నా కొడుకు అని చెప్పి వదిలేస్తున్నారా? ఎవడరా మాట్లాడేది? తల్లి చెల్లెలు గురించి మాట్లాడేటువంటి అధికారం నీకు ఎవడిచ్చారా పనికి మానుడా? నువ్వు ఆ మాట్లాడావు కాబట్టే నీ మీద కేసులు పెట్టాల్సి వచ్చింది. అంతేగాని కమ్మోళ్ళు ఎవరు కక్ష కట్టి కాదు, కమ్మోళ్ళు ఎవరు నేను అరెస్ట్ చేయమని చెప్పలా. ఇలా ఎఫ్ఐఆర్లో ప్రతి చోట కేసు పెట్టిన వాళ్ళు బీసీలు, తెలుగుదేశం పార్టీని ప్రాణంగా భావించేటువంటి వాళ్ళు, జనసేన మీద ఉన్న గౌరవంతో కేసులు పెట్టి నిన్నారు. అది చట్ట ప్రకారంగా నీ మీద కేసులు పెట్టారు. మీలాగా వైసీపీ నాయకుల గూండాల్లాగైతే మీ ఇళ్ల మీదకి వచ్చి దాడి చేసేవాళ్ళే. గౌరవాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని గౌరవిస్తారు కాబట్టి చట్ట ప్రకారం కేసులు పెట్టాం. Be careful Posani. ఇంకొకసారి కానీ ఈ వైఎస్ఆర్సీపీ స్క్రిప్ట్ను కానీ అమలు చేశావంటే ఆ కొడక పోలీస్ స్టేషన్ నుంచి నువ్వు జీవితాంతం జైల్లోనే ఉంటావు, బయటకు వచ్చే ప్రసక్తి కూడా ఉండదు, గుర్తుపెట్టుకో.